హాయ్ దోస్తులు, welcome to our channel Rangamma muchatlu. Hi దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకు ఈరోజు వీడియో ఏంటంటే కొడుకు పెళ్ళి Part Six. ఇంతకు మన ఛానల్ జాగ్రత్త లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలి, మిమ్మల్ని ఎంకరేజ్మెంట్ చేయాలి, నవ్వించాలని మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంతకు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారు కదా, చేస్తారు కదా దోస్తులు, చేస్తారులే. Please support me. దోస్తులు, కొంతమంది మనల్ని అడిగారు ఏంటంటే, మనకు అప్పుడు ఒకసారి ఫోర్ టు ఫైవ్ సిరీస్ ఉందన్నమాట. అయితే ఫస్ట్ సిరీస్ వచ్చేసి పిల్లలకు వేసవి సెలవులు వస్తాయి. అది దేని గురించి అంటే అమ్మమ్మ ఇల్లు అట్లా దాని గురించి ఉండే. అది పార్ట్ ఫైవ్ వరకు చేసి మేము ఎండింగ్ చేసేసినాం కూడా. కానీ కొంతమంది అడిగారు మనల్ని, కొడుకుని హాస్టల్లో ఏడిస్తే అనే సిరీస్ కూడా ఉంది కదా, అది ఎందుకు కంటిన్యూ చేయట్లేదు అని అడిగారు. అయితే దానికి మా రెస్పాన్స్ ఏంటంటే, దానికి వ్యూస్ ఎక్కువ రావట్లేదు, ఏం రావట్లేదు, ఇంకా ఆ టాపిక్ మేము మా తరపు నుంచి ఆపేయాలనుకున్నాము. అందుకే ఈ విషయం ముందే చెప్తున్నాము. ఇప్పటి నుంచి మనకు ఓన్లీ మూడే సిరీస్ ఉంటాయి. అవి రంగమ్మ కుటుంబం, రెంటింట్లో లొల్లి, ఇంకా కొడుకు పెళ్ళి, అంతే, ఇంకేం ఉండవు. మధ్య మధ్యలో కొన్ని కామెడీ స్టోరీస్ ఉంటాయి, కానీ సిరీస్ ఉండవు. ఓకేనా? సరే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి పోదాం పదండి. ఇదేంది ఇప్పుడు ఇప్పుడు గుడి నుంచి వచ్చినా అప్పుడే ఫోన్ తీసుకుని పట్టింది. ఈ ఫోన్లో ఏమంటా వచ్చినాయి అబ్బాబా, ఫోన్లతోనే అంత అయిపోతుంది, ఫోన్లే అంతా లోకం అంతా ఫోన్లే అయిపోతుంది, ఇంకేం పని చేసుకోకుండా. గుడి నుంచి వచ్చేసాం కదా అప్పుడే. అమ్మా స్వాతి, ఓ స్వాతి, ఇప్పుడే గుడి నుంచి వచ్చాము, అప్పుడే ఫోన్ పట్టేసుకుని కూర్చున్నావేంటమ్మా? నాకు కొంచెం హెడ్ ఎక్కువ ఉంది, జారంత నీ చేతితో చాయ్ పట్టుకురమ్మా వేడి వేడిగా. నీ చేతి చేసి చాలా మంచిగా చేస్తుంటావు, భలే ఉంటుంది, తలలో పిట్లే తగ్గిపోతుంది. జారంత పట్టుకోరాపమ్మా చాయ్. లేదత్తయ్య, ఏందో మెసేజ్ వచ్చేసిందా, మెసేజ్ ఏందా అని దాని గురించి చూస్తున్నాను. ఇప్పుడు అన్ని మెసేజ్లు వస్తున్నాయి కదా, ఏమిటేమిటో వస్తున్నాయి, ఏమంటే అవి నొక్కకూడదు కదా, అది చూసేసి ఏ అవసరమో ఎంచుతా, అవసరం లేని డిలీట్ చేస్తున్నా అత్తయ్య. ఏంటత్తయ్య తలనొస్తుందా? చాయ్ పెట్టుకురా, ఇప్పుడే పెట్టుకొస్తాను అత్తయ్య, కూర్చోండి అలా కూర్చోండి, పెట్టుకొచ్చేస్తాను. ఏంటమ్మా ఏవేవో పనికిరాని సెల్లులో మెసేజ్లు వస్తుంటాయా? అలా అయితే నా సెల్లు కూడా ఒకసారి చెక్ చేసి ఏమన్నా పనికిరాని ఉంటే డిలీట్ చేసేయమ్మా. నాకు తెలియక అవి ఏమైనా నొక్కితే ఏదో అయితే అది అంటున్నావు కదా, అందుకని అలా తర్వాత ఎప్పుడు టైం ఉన్నప్పుడు ఆ సెల్ కూడా తీసుకొని తీసేసేయమ్మా. ఇప్పుడైతే జరంత చాయ్ పెట్టుకురా పోరా బిడ్డ. మొన్న దాకంటే డబ్బా ఫోన్ ఉన్నది కాబట్టి ఏ చినుకు చింత లేకున్నది. ఇప్పుడు టచ్ ఫోన్లు వచ్చినాయి కదా, టచ్ ఫోన్లు టచ్ ఫోన్లు ఏమవుతున్నాయో ఏమి తెలియదు, ఒకటి నొక్కితే ఒకటి అవుతున్నాయి, డబ్బులు కూడా ఒకటి నొక్కితే ఒకదానికి వెళ్ళిపోతాయంట. నెంబర్ కన్ఫ్యూజ్ అయితే చూసుకొని నొక్కోవాలంటే చెప్పారు మొన్న మీ మామయ్య వాళ్ళందరూ చెప్తుంటే విన్నాను. అవునత్తయ్య అలానే జరుగుతుంది, అందుకే అన్ని చూసుకొని తీసుకోవాలా. ఏమైనా మెసేజ్లు వచ్చినా కానీ నొక్కకూడదు, ఓటీపీలు వచ్చినా ఏమన్నా చూసుకొని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. లేకుంటే ఇప్పుడు ఎందుకంటే అన్ని మనీ అందరు ఇప్పుడు సెల్లులతోనే వాడుతున్నారు కదా, చూసుకో. అందుకే ఏదో మెసేజ్ వచ్చింటే చూస్తున్నాను అత్తయ్య. చాయ్ తీసుకొస్తాను, అయితే కూర్చోండి.
అమ్మయ్య, గుడికి వెళ్ళొచ్చాము, ప్రశాంతంగా కూర్చున్నా. తలనొప్పి తగ్గాలంటే కోడల చేత ఒక ఛాయ్ తీసుకొస్తాను, తీసుకొస్తే గరం గరం ఛాయ్ తాగేస్తే అప్పుడు తలనొప్పి తగ్గేస్తుంది. ఇంకా ముందర కూడా మళ్ళీ బోనాలు అయిపోయినాయి, ఆ పండుగలు అయిపోయినాయి, అన్ని పండుగలు అయిపోయినాయి కదా. ఇప్పుడు ముందు ముందు ఏదో ఉందన్నారు పండుగ, చూడాలి క్యాలెండర్లో ఏదో పంచమే ఏదో ఉందంట. తర్వాత అది కూడా చూడాలి ఏ రోజు ఉందో ఎట్లెట్లుందో, దాన్ని కూడా తర్వాత అన్ని నీట్గా ఇల్లంతా సర్దుకోవాలి. ఏంది ఇది ఫోన్ చూసుకుంటే ఏం పట్టించుకోవట్లేదు, కింద నడుస్తుందా పైన నడుస్తుందా, ఏం చేస్తుంది? ఏమే ఏం చేస్తున్నావు? ఎప్పుడు ఫోన్ చూసుకుంటూ ఎప్పుడు ఫోన్లోనే మునుగు తేలుతున్నావు? ఇట్లా ఇటు వచ్చి కూర్చుందిరా, కూర్చొని మాట్లాడుతారా? ఎప్పుడు చూడు ఫోన్ చూస్తూ చూస్తే కళ్ళు పోతే ఇప్పుడే అద్దాలు కూడా వచ్చేసినాయి నీకు. ఓ బిడ్డ నిన్నే పిలిచేది కర్రా. ఉండు మమ్మీ, నువ్వేంటి ఊరికి డిస్టర్బ్ చేస్తుంది? ఏదో రీల్స్ చేసుకుంటూ రీల్స్ చూస్తుంటే బాగుండేదని చూస్తుంటే ఏందో ఏందో ఇట్లా రా అట్లా రా అంటావు ఏంటి? ఉండు నువ్వు. ఏం రీల్స్ ఏం రీల్స్ ఎప్పుడు ఆ సెల్లులు పిచ్చిలు పడే సెల్లులు చూసుకుంటుంటాను. తిండి కూడా తినరు టైం టైంకు. హాస్టల్లో అక్కడ వెళ్తే ఏం తింటావో ఏమో, ముందే బక్క అయిపోయినావు. ఎప్పుడు చూడ సెల్లు ఆ చెల్లు అక్కడ పక్కన పడేసి కదా ఇక్కడ కూర్చొని మాట్లాడుతారు నాతోటి. ఓ నీ అంత పేర్లు ఎంత బాగా మాట్లాడుతుండాలి, నువ్వేంది చేయం చేసినా పట్టించుకుని పట్టించుకో. ఎప్పుడు ఆ సెల్లులో సెల్లు ఏమన్నా చేస్తావే? సెల్లు చూసినంత ఖరాబ్ అయిపోతుండాలి అందరు ఇప్పుడు. అత్తయ్య ఇదిగోండి వేడి వేడిగా చాయ్. అత్తయ్య తీసుకొని తాగండి, తలనొస్తుందన్నావు కదా, ముందే వేడి వేడి గరం గరం చాయ్ తాగితే తలనొప్పి బాగా తగ్గిపోద్ది, తొందరగా తీసుకోండి అత్తయ్య. అబ్బా ఇవ్వమ్మ చాయ్ ఇస్తే ప్రాణం లేచేస్తుంది, దానికోసం తల కూడా బాగా వచ్చేస్తుంది. ఏమైనా చూడే వదిన అన్ని పనులు చేసినా నువ్వేం పట్టించుకోకుండా ఎప్పుడు చూడ సెల్లు సెల్లు సెల్లులో ఉంటావే, ఏమన్నా పట్టించుకుంటావా? ఏమొకటి ఎప్పుడు వదిన జపం చేసుకుంటూ ఇదే సరిపోతుంది. ఎప్పుడు నాకు తలకాయ నొప్పి వస్తుంది. నిన్న కాకముందు చేసుకుంది, అప్పుడు వదిన చూడు ఆ చూడు ఇది చూడు అని నాకే చెప్తుంది. ఓయ్ రామ ఏం చేసిద్దో ఏమో. సర్లే మమ్మీ, నాకైతే కొంచెం పైసలు కావాలి, పైసలు ఇస్తావని బయటికి వెళ్ళి మా ఫ్రెండ్స్తో కొంచెం పార్టీకి పోయేస్తా. ఏంది నువ్వు బయటికి పోతాను, బయటికి పోయి ఫ్రెండ్స్తో పార్టీలో పోతాను, డబ్బులు ఏమంటున్నావా? ఆడపిల్ల కదా అది, యువతల వదిన చూసి నేర్చుకో, ఇంట్లో పనులు నేర్చుకోవాలి. రేపు అత్తగారింటికి పోతే ఏమేం పనులు నేర్చుకోవాలి, ఎట్లా మమ్మల్ని తిడతారు వాళ్ళు, ఏం పనులు నేర్పించినారమ్మా మీ కూతురికి ఇలా అలా అని మమ్మల్ని అనిపిస్తావు. చూడు వదిన చూడు, పెద్ద ఇంటి నచ్చి వచ్చినా ఎంత సాంప్రదాయంగా మంచిగా అత్తగారు చెప్పకుండా అన్నీ చేసుకుంటుంది. నువ్వు ఇప్పుడే జలసాగు డబ్బులు మమ్మీ పార్టీ చేసుకుంటానంటున్నావు, ఏం పాడైందో మీకు, ఏం పోయే కాలం వచ్చింది? కొంచెం పని నేర్చుకో, ఇంట్లో కూర్చొని వదినతోటి వదినతోటి వెళ్ళి కిచెన్లో కొంచెం సాయం చేయి, ఏదైనా చేయి, ఇంట్లో నేర్చుకో. తర్వాత ఎట్లయినా నువ్వు హాస్టల్కి వెళ్ళిపోతావు కదా, తర్వాత ఇప్పుడు ఉన్న నేర్చుకోవాలి. అత్తయ్య ఇదైతే వద్దు, చాయ్ తీసుకోండి, చాయ్ కప్పు తీసుకోండి ముందు, మీరైతే తర్వాత మాట్లాడుతారు కానీ.
ముందైతే చెప్పే, నీకు డబ్బులు ఎందుకు కావాలో చెప్పు, దేనికి ఏం అవసరం ఉంది? ఇతల వదిన చూస్తున్నావా, వదినకు పోయి హెల్ప్ చేసి ఆ పని పని నేర్చుకో. ఆడపిల్లన్నాక పనులు నేర్చుకోవాలి కానీ ఇటు బయట మొగరాయిలాగా తిరగడం నేర్చుకోకూడదు, అలవాటు పడకూడదు. ఏందమ్మా అలా అంటావు? నాకు అలాంటి అలవాటు లేవు, నాకైతే డబ్బులు కావాలి ఇప్పుడు ఇచ్చేసేయి. ఏంది లిల్లీ, ఏంటకు నీకు డబ్బులు ఇప్పుడు ఇంతలోకి ఏం అవసరం ఉంది? అన్ని అత్తమ్మ వాళ్ళు చూసుకుంటున్నావు కదా, మీ అమ్మ వాళ్ళు ఇక్కడ ఉన్నంతసేపు. ఇప్పుడు ఎందుకు డబ్బులు బయటకు ఎందుకు వెళ్తున్నావు? హాస్టల్కి వెళ్ళినాక ఎలానైనా అవసరం ఉంటాయి కదా, అప్పుడు చూసుకోవచ్చు కదా. ఇప్పుడు నీకు ఎందుకు డబ్బులు? అత్తయ్య వాళ్ళు ఉన్నారు కదా, అన్ని చూసుకుంటావు. ఇంట్లో నేను కావాలి చెప్పు చేస్తాను, తిని ఉండు. నువ్వు నాకు అడ్వైస్లు ఇవ్వకు, అది ఇది ఇది ఎలా అది ఎలా చేయాలని చెప్పకు. నీ వల్లే ఇప్పుడు మా మమ్మీ కూడా అలా మారి నీ సైడ్ అయిపోయింది. లేకపోతే ఇంతకుముందు మా మమ్మీ నేను ఏం చెప్పినా నాకు సరే అని చెప్పేసేది. ఇవంతా నీ వల్లే జరుగుతుంది, నువ్వే ఏమేమి చేసినావో ఏం కథ. నేనేమన్నాను లిల్లీ, నేనేమనలేదు, నేను మంచి మాటలే చెప్పాను కదా. నన్ను ఇలా ఎందుకు మాట్లాడేస్తున్నావు? నేనేం తప్పుగా చెప్పాను? నిన్ను ఉన్న విషయమే మాట్లాడాను కదా, దేనికి నన్ను ఇలా అపార్థం చేసేసుకుంటున్నావు నువ్వు? అన్నీ నేను మంచిగా మాట్లాడుతున్నాను, మంచిగా చెప్తున్నా, నీ మంచి కోసమే. నేను ఏమనలేదు కదా, ఏమన్నాను? నేను మంచిగానే చెప్పినా కదా లిల్లీకి, బయటకు వెళ్ళొద్దు, బయట ఊరికి డబ్బులు ఖర్చు చేయొద్దు, ఇంట్లో ఏదైనా చేసి పెడతాను తిను అన్నా కదా. నన్ను అంతానికి అపార్థం చేసుకుంది, నన్ను అడ్వాన్స్లు ఇవ్వద్దు అని మాట్లాడింది. నేను ఏమన్నా తప్పు చెప్పినానా ఫ్రెండ్స్? మీరేం చెప్పండి దోస్తులు. ఈ కోళ్ళకి పడా కోళ్ళు, ఎవరి కోళ్ళ ఎవరి ఏ ఎక్కడి నుంచి వచ్చాయో ఏం కథ. చేతగానప్పుడు పెంచుకోవడం ఎందుకు ఈ కోళ్ళు, మంది ఇళ్ళ మీద వదలడం ఎందుకు? రెండు చిక్కుడు చెట్లు, రెండు అవి ఇవి నాటుకున్న పాదులలో అవి రోజు చెవి చెలిగి గలీజ్ గలీజ్ చేస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు అంతంత మొలకలు వచ్చేస్తున్నాయి. ఏదో నాలుగు కూరగాయలు అట్లా నాటుకున్న ఏటికైనా పనికి వస్తాయని చెప్పి ఎక్కడి కోళ్ళో యా పొరుగో యా ఎరుగో తల్లి తల్లి. చేతగాని వాళ్ళు ఎందుకు సాక్కోవాలి, లేకుండా వాళ్ళ ఇంట్లో మట్టుకు పెంచుకోవాలి, అక్కడే పెట్టుకోవాలి కదా. అన్ని గింజలు బియ్యం నూకలు వేసుకొని అక్కడే పెంచుకోవాలి. ఇక్కడ దాకా ఏం పని ఇక్కడికి? షో ఏంది సరోజక్క, ఏంది గొనుగుతున్నా, ఏంది గట్టి కేకలేస్తున్నా? కేకలేని అసలు ఏమైందా అని నేను బయటకు వచ్చిన, ఏమైనా అది ఏంది? ఏం లేదే. ఏమంటే ఏం జరిగిందంటే, నేను మొన్న రెండు పాదులల్లో చిక్కుడు విత్తనాలు బీరిత్తనాలు అవి ఇవి నాటినానే. ఏవో ఇంటెంపటే అలా అల్లుకుంటే ఎప్పుడన్నా రెండు కూరగాయలు అవుతాయి కదా అనేసి నాటాను. ఇగో దేని కొల్లో వచ్చినాయి చూడు, ఎక్కడి కొల్లో ఈ పురుగు కొల్లే కాదు, ఎక్కడెక్కడే వచ్చేసినాయి. అవి ఇప్పుడికిప్పుడే కొంచెం మొలకలు ఎత్తున్నాయి. ఇంకా అవి తొక్కుతున్నాయి, సెలిగేస్తున్నాయి, అంతా సెలిగేస్తున్నాయి. సగం చెట్లు చచ్చిపోయినాయి కూడా వీటేటుకు. ఇక చూడు ఎక్కడయో ఏం కథ, ఏం అగ్గిపన్న కోళ్ళు వచ్చినాయో ఏం కథ, అటు మొత్తం కుదురులు తగు లేపేస్తున్నాయి.
ఓ అవి అయ్యి వాళ్ళ కోళ్ళు ఆడంటారు లాస్ట్న, వాళ్ళే వాళ్ళే అన్ని కోళ్ళు పెంచుతూ ఉండరు, వాళ్ళే ఇవి. వాళ్ళు ఇవే చికెన్ మటన్ ఇవే పెంచుకుంటారు, అమ్ముకుంటారు, కోసుకుంటూ తింటుంటారు కదా. వాళ్ళ కోళ్ళు ఇవి వాళ్ళే పెంచుకుంటుంటారు. అవి ఇక్కడ వచ్చినట్టున్నాయి మరి. అవే నా లాస్ట్ ఉంటారు చూడు, వాళ్ళే వాళ్ళే నాకు తెలుసు. ఏం చేస్తా చెప్పు? చేసుకుంటే వాళ్ళే అక్కడే కాంపౌండ్లో అక్కడ ఉంచుకొని ఏదైనా పెట్టుకొని అక్కడక్కడే చేసుకోవాలి. ఇటు మంది ఇళ్ళ పొరుగును వదిలితే చూడు, వాళ్ళు ఇత్తనాలల్లా నాటుకొని మధ్య వారం పొడుపు రోజు నీళ్ళు పోసుకొని తెచ్చుకునే మొలకలతో సహా లేపేసినాయి చూడు. ఏమన్నా అంటే మమ్మల్ని అన్నారు, మమ్మల్ని తిట్టినారు అంటారు. ఎంత బాధ అనిపిస్తుంది నాకు కూడా. ఏదో నాటుకున్న చేతగా అందాన్ని బయట పోయి కూరగాయలు ఏం కొంటలేని ఇప్పుడు ఇలా జరుగుతుంది చూడు. అందుకే ఇట్లా కేకలేస్తున్నా, ఏం లేదు లేకపోతే. సరే సరే, తిన్నావా? అయితే తిన్నావా? ఏమి వంట చేసినావు? ఏం కూర ఏం వండినావు? ఏం వంట చేయలేదే, లడ్డు బియ్యం ఉన్నాయి కదా, మొన్న నూక పట్టించుకొచ్చినది, కొంచెం ఎగర పెట్టుకొని చింత తొక్కేసుకొని తిన్నానే, ఇంకేం లేదంతా మజ్జిగ వేసుకొని తినేసినాం అంతే. బాగానే ఉంటుంది అది కూడా సరోజక్క, ఎంత మంచిగా ఉంటుంది. ఏదనుకున్నావు, నూకలు ఎగరబెట్టుకొని తింటే కమ్మగా ఉంటుంది, బలం కూడా బాగా. అదే అదే, మరి నువ్వేం చేసినావు? ఏం తిన్నారేంటి? ఏంటి ఏం పని అయిపోయినదంతా? పొలం అట్లా వెళ్ళట్లేదా? పొలం కాడేం పనులు లేవా? ఏందంటే ఏంది అరుస్తున్నావు? ఏంది ఒకసారిలాగా నైట్ వేసేసినావా అంటే ఏంటి చీర కట్టుకోకుండా? ఏంటంటే కోళ్ళు మీవేనా? మాకు కోడిని ఇస్తారా? కోసుకుంటాం. ఏంద్ర పోరగా కోళ్ళు కావాలి? ఇవి నా వారా? నావైతే నేను ఎట్లుంటాను? నా కోళ్ళ? ఇగో ఎక్కడ కోళ్ళో ఎక్కడయో ఎవరో వచ్చి మా ఇంటి ముందర పెంట అంతా వేస్తున్నాయి. వీటి కోసం రోజు నేను తుడుచుకోలేక కడుక్కోలేకనే పోతుంటే నా కోళ్ళు అంటావు నువ్వు. అయితే రేపు సండే కదా అంటే కోసేసుకుందాం, ఇంట్లో పట్టి పట్టుకుందాం పట్టు, ఎవరైతే లేకుంటే వచ్చేసినాయి కదా. పోరే పోరగా వాళ్ళు వస్తే ఆ దూరం ఆ సైడ్ ఉన్న వాళ్ళు వచ్చేసి నా జుట్టు ఇంత నీ జుట్టు ఇంత కొరిగేస్తారు వాళ్ళు. నేను ఇప్పుడు ఏదో నా పాదలను గెలికినాయని తిడుతున్నా, నువ్వేసం కోళ్ళే కోసుకుందాము తీసుకుందాము మూసి పెడదాం అంటున్నావు. ఓ సొంత పోరగానివి, ఏం నేర్చినావురా మాటలు. లేదంటే ఎవరు చూస్తున్నారంటే కోసేసుకొని తినేద్దాం, మీరు ఒక్కొని మేము ఒక్కొని పట్టుకుందాం పట్టు మరి. అటు సైడ్కి ఇటు సైడ్కి వస్తా. ఏ వద్దురా పోరగా, పోపు అటు పో, ఏదో ఊరికి వచ్చిన వాళ్ళ గమ్మత్తైన పిల్లను నువ్వు కూడా. ఒరే నిన్ను హోంవర్క్ రాసుకొని కూర్చొని హోంవర్క్ చేసుకోవాలంటే ఏడికి నువ్వు పరిగెత్తుకుంటా మళ్ళీ వచ్చాడు ఏదేదో మాట్లాడుతున్నావు, చప్పుడు లేకుండా పో ఇంట్లోకి.
అమ్మ మళ్ళా రాసుకుంటా, రేపల్లా టైం ఉందిలే మమ్మీ, రేపల్లా సండే కదా, రేపల్లా రాసుకుంటాలే. ఏంది రేపు సండే? ఏంది సండే? రేపు మళ్ళీ ఏ పని ఉంటుందో ఏమో, వెళ్ళి రాసుకోపు. మరి పోరగాళ్ళు వస్తారు, వాళ్ళ పిల్లలతో ఆడుకొని బయటకు వెళ్తూనే ఉంటావు, రాసుకో పెట్టవు. ఇప్పుడు నేను పింకీ వాళ్ళు వచ్చిన అందరు కలిసి మేము ఆడుకొని కలుసుకొని పోతున్నాం అమ్మ. నేను ఎక్కువ వచ్చి రాసుకుంటా, రేపు రాసుకుంటే ఇప్పుడు రాసుకో మరి. రేపు నువ్వు ఇప్పుడల్లా ఇదే మాట మాట్లాడతావు, ఇంకా తీరా బడి ఓపెన్ అయ్యి ఇంకా తీరా బడి టయానికి వచ్చేసరికి అమ్మ నేనేం హోంవర్క్లు ఏం చేయలే, నేను ఈరోజు బడికి పోను ఏం పోనని చెప్పి ఇంకా బాగానే కొడతావు. ఏ పో మమ్మీ, అదేమననే పోతున్నా, బాయ్. ఏమే మరి మీరేమనుకుంటారు, పంచం వస్తుంది ఏంది ఏమనుకుంటారు? ఏముందక్క, ఆడ పెద్ద ఆవిడ ఉంటుంది కదా ఊరి చివర, ఆమె దగ్గరికి వెళ్ళి ఇంకా మాట్లాడుడే. అవునా, మేము కూడా అదే అనుకున్నాంలే, ఇక పంచం వస్తుంది ఆ పెద్ద ఆమె దగ్గరికి వెళ్తే ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎవరికి ఎట్లుంది అని చెప్తారు సరిగ్గా. ఇంకా ఇట్లా మనం మనమైతే ఏం కుదరదు కదా. అంతే అంతే అక్క. చూసిరు దోస్తులు, మన వీడియో ఎట్లుందో కామెంట్లలో పెట్టండి. ప్లీజ్ దోస్తులు మాకు సపోర్ట్ చేయండి, లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇటువంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాము. Please like share and subscribe చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు టన్నుల టన్నుల ఎంటర్టైన్మెంట్ మీ ముందు తెస్తాము. Please like share and subscribe.